పాపం ఆయుష్య ఎన్నో ఆశలతోటి పెట్టుకొని వచ్చింది. కానీ కాకపోతే ఫస్ట్లో మనకు కొంచెం అబ్బా ఏంటి ఈ పర్సన్ ఇలా ఉంది అని అనుకున్నాము. బట్ తను ఏదైతే టార్గెట్ చేసిందో అవి, అంటే తను ఏదైతే కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నదో అవి ఫుల్ఫిల్ చేసింది అని అనుకోవచ్చు. బట్ తన కోరిక ఏంటంటే రెండోసారి ఛాన్స్ వచ్చినప్పుడు సిక్స్టీ డేస్ ఉంటాను అని చెప్పేసి అంది. బట్ ఆరోగ్యం సహకరించక వెళ్ళిపోతుంది అన్నది. ఎందుకంటే ఇప్పుడు తన వల్ల, తన ఆరోగ్యం వల్ల వేరే వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి బిగ్ బాస్ తనను పంపించడం ఎంతవరకైతే నాకైతే కరెక్టే అనిపించేసింది. మళ్ళీ ప్లస్ కాకపోతే ఒక కంటెంట్ ఇచ్చే పర్సన్ బయటికి వెళ్ళిపోవడం, ఎందుకంటే బిగ్ బాస్ రివ్యూస్ రివ్యూవర్స్కు ఏంటంటే ఎవరైతే కంటెంట్ ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవచ్చు. అది నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. ఇప్పుడు సంజన ఉంది, సంజనను కూడా ఉండాలి అని కోరుకుంటాం. ఎందుకంటే ఆ తను చేసే దానివల్ల మాకు కూడా కొంచెం అవి పోతుంటాయి. అంటే రివ్యూస్లో కొంచెం అటు ఇటుగా చెప్పినా కానీ పోవా పోవాలి అంటే మన కంటెంట్ ఇచ్చే పర్సన్స్ను ఆపాలి అని మేము కోరుకుంటాము. బట్ ఈరోజు ఒక కంటెంట్ ఇచ్చే పర్సన్ పోయినందుకు చాలా బాధగా అనిపించేసింది. మరి తను మళ్ళీ ఆరోగ్యపరంగా మళ్ళీ రిటర్న్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. తర్వాత కూడా మళ్ళీ వచ్చి ఆడాలని కూడా కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి.